ఈరోజు చెన్నై వేదికగా జరగబోయే వన్ నేషన్ వన్ ఎలక్షన్ సదస్సులో AP deputy CM Pawan Kalyan పాల్గొంటారు. ఉదయం 10 గంటలకు తిరువాన్మియూర్ రామచంద్ర కన్వెన్షన్ హాల్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. ఇప్పటికే చెన్నై చేరుకున్న డిప్యూటీ సీఎంకు తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసైతో పాటుగా పలువురు బీజేపీ నేతలు, జన సైనికులు ఘన స్వాగతం పలికారు. ఈరోజు చెన్నై వేదికగా జరగబోయే వన్ నేషన్ వన్ ఎలక్షన్ సదస్సులో AP deputy CM Pawan Kalyan పాల్గొంటారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జానుతున్నారు. కళ, ఏ టైంకి స్టార్ట్ కాబోతుంది సదస్సు? ఇంకా పవన్ కళ్యాణ్తో పాటు ఎవరెవరు సదస్సులో పాల్గొంటారు?
సతీష్, దాదాపు మనకు ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్న రాత్రి చెన్నైకి చేరుకోవడం జరిగింది. ఏదైతే మనకు నిన్న ఇక్కడ ఏదైతే మనకి ఎన్డీఏ సమావేశం జరిగిందో, ఎన్డీఏ సమావేశం నిమిత్తం ఢిల్లీకి మొన్న రాత్రి ఇక్కడికి రావడం జరిగింది. నిన్న చాలా కీలకమైనటువంటి సమావేశంలో కూడా పలు అంశాలను కూడా ఆపరేషన్ సింధూర్ తర్వాత మొట్టమొదటిసారిగా జరిగినటువంటి సమావేశం ఇది. తర్వాత ఏదైతే మనకు ఈ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ గారితో కూడా కొద్దిసేపు మాట్లాడడం కూడా జరిగింది. దాదాపు ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని అక్కడ ఆ సమావేశంలో కూడా చర్చించినట్లు కూడా తెలుస్తుంది. అయితే నిన్న మధ్యాహ్నం ఏదైతే లంచ్ టైం కూడా మనము చాలా స్పెషల్గా కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ స్పెషల్ ట్వీట్ కూడా చేయడం జరిగింది. అసలు అంటే ఒక హీరోతో భోజనం చేశాము అన్నటువంటిది ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అలాంటి సిచ్యువేషన్ నిన్న అయితే ఏదైతే 5 నిమిషాల పాటు జరిగినటువంటి కీలకమైనటువంటి పర్సనల్గా ఒక మాట్లాడినటువంటి సందర్భం కూడా లోపల నుంచి ఉన్నటువంటి సమాచారము. అయితే ఈ సమాచారంలో ముఖ్యంగా ఈరోజు నిన్న సాయంత్రము ఢిల్లీ నుంచి కూడా చెన్నైకి చేరుకోవడం జరిగింది. అయితే ఏదైతే నిన్న చెన్నైకి చేరుకోవడము తర్వాత ఒకే ఒక ముఖ్యమైనటువంటి అంశము, దాదాపు దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీని ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యతలను ఒకవైపు పవన్ కళ్యాణ్ గారికి అప్పగించడము గత కొన్నేళ్ల క్రితం ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారితో సమావేశమైన సమయంలో, అయితే అప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్కి కూడా గత సంవత్సరం కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా బాహాటంగా కూడా మద్దతు ఇవ్వడం జరిగింది.
ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ జమిలీ ఎన్నికలకు మా పార్టీ పూర్తి మద్దతు అంటూ కూడా Janasena పార్టీ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే నిన్న రాత్రి ఏదైతే చెన్నైకి చేరుకోవడం జరిగింది. చెన్నైలో అడుగు పెట్టగానే అక్కడ ఉన్నటువంటి Janasena పార్టీకి సంబంధించినటువంటి చాలామంది కార్యకర్తలు కూడా రావడము, తర్వాత పవన్ కళ్యాణ్ కి స్వాగతం చెప్పడము, తర్వాత ముఖ్యంగా బీజేపీ నాయకులు కూడా అక్కడికి రావడం అన్నది కూడా చాలా కీలకమైనటువంటి అంశము. అంటే తెలంగాణ గవర్నర్కి సంబంధించినటువంటి తమిళసై కూడా అక్కడికి రావడము, తర్వాత మరికొంతమంది సీనియర్ నాయకులు కూడా అక్కడికి ఎయిర్పోర్ట్కి రావడము, తర్వాత అక్కడి నుంచి స్వాగతించడము అంతా కూడా మనము నిన్న ఇదొక హాట్ టాపిక్ రాత్రంతా కూడా. అయితే అలాంటి సందర్భంలో కొన్ని వందల మంది కూడా అక్కడికి కార్యకర్తలు రావడము, అయితే రాత్రి చాలా చాలా కీలకమైనటువంటి భేటీ జరిగినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఏదైతే ఈ రోజు జరగబోయేటటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించినటువంటి ఒక సదస్సు జరుగుతుంది, 10 గంటలకు జరుగుతుంది. ఈ సదస్సు మనకు ఏదైతే తిరువాన్మియార్ అన్నటువంటి ఒక కన్వెన్షన్ హాల్లో, రాఘవేంద్ర కన్వెన్షన్ హాల్లో ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుంది. అయితే ఏదైతే ఈరోజు జరిగేటటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించినటువంటి సమావేశం కన్నా ముందు నిన్న రాత్రి కూడా కొంతమంది బీజేపీ నాయకులు ఆయన ఉండేటటువంటి హోటల్లో కూడా చాలా కీలకమైనటువంటి భేటీ చేశారు. దాదాపు తమిళనాడులో రాజకీయ పరిణామాలు త్వరలోనే కూడా మనకు ఎలక్షన్స్ రాబోతున్నాయి. దానిలో భాగంగానే ఇక్కడ ఏదైతే గ్రౌండ్ టీమ్ సంబంధించినటువంటి కొంతమంది కూడా రావడము, తర్వాత ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారితో కూడా సమావేశం కావడము, తర్వాత అక్కడ మనకు ఆ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగేంద్రను, తర్వాత మరికొంతమంది బీజేపీ నాయకులు కూడా ఆయన ఉన్నటువంటి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి హోటల్లో దాదాపు గంట సేపు పాటు సమావేశం జరిపినట్లుంది. ఈ రోజు జరిగేటటువంటి ఏదైతే సదస్సుకు ప్రత్యేకంగా కూడా ఆహ్వానించడము, తర్వాత ఏదైతే తమిళనాడులో జరుగుతున్నటువంటి పాలిటిక్స్ కూడా దీనిపై ఈ సమావేశంలో చర్చించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఏదైతే జమిలీ ఎన్నికలకు సంబంధించింది వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించినటువంటి ఈ రోజు 10 గంటలకు జరిగిపోయేటటువంటి ముఖ్యమైనటువంటి సదస్సులో ప్రత్యేకంగా ప్రసంగించనున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అయితే ఏదైతే మనకు గతంలో కూడా జమిలీ ఎన్నికలు గతంలో కూడా ఉన్నాయి, ఇప్పుడు కొత్తదేమీ కాదు. అంటే ఇంతకుముందు ఉన్నటువంటి దాన్ని మరి ముందుకు తీసుకెళ్లేటటువంటిది భాగంగానే ఇక్కడ జమిలీ ఎన్నికల గురించి డిస్కషన్స్ అన్నట్లు కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా ప్రత్యేక అంశాల్లో కూడా చర్చించడం జరిగింది. దాదాపు మనకు అంటే ఇక్కడ మనకు 1951-52లో ఏదైతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రారంభమైంది, తర్వాత మనకు 1957 తర్వాత 1962 తర్వాత 1967 వరకు కూడా మనకు జమిలీ ఎన్నికలు జరిగినటువంటి హిస్టరీ కూడా ఉంది. అయితే మధ్యలో ఏదైతే మనకు 1971 నుంచి కూడా మొత్తం అంతా కూడా జమిలీ ఎన్నికలు స్టాప్ కావడం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి ఇప్పటి వరకు కూడా లేదు. దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగానే ఈరోజు ఏదైతే 10 గంటలకు జరిగేటటువంటి ఏదైతే సదస్సు ఉందో చాలా కీలకమైనటువంటి సదస్సు. ఒకవేళ ఈ సదస్సులో కొన్ని అంటే కీలకమైనటువంటి అంశాలు కూడా చర్చించబోతున్నారు. ఒకవేళ ఇదంతా మొత్తం కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ కి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలను మాత్రం ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ప్రభుత్వము అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి దక్షిణాది రాష్ట్రాలకు కొంతమందికి కొంత బాధ్యతలు కూడా అప్పగించడము, తర్వాత ఉత్తరాదిన కూడా మరికొంతమంది ఏదైతే ఈ కమిటీకి సంబంధించినటువంటిది రామ్నాథ్ కోవింద్ సంబంధించినటువంటి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడము, దీనిపై మొత్తం అంతా కూడా పార్లమెంట్లో కూడా అనేక అంశాలపై కూడా చర్చించినటువంటి దాఖలాలు కూడా మనకు ముందున్నాయి. అయితే ఈ ఏదైతే మనకు అనుకున్న విధంగా ఒకవేళ 2027లో ఫిబ్రవరిలో ఒకవేళ ఎలక్షన్స్ వస్తే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్నటువంటిది మాత్రము ఒక కీలకమైనటువంటి సదస్సు జరగబోతుంది. దీనిలో ఈ సదస్సులో ఏ విధంగా అంటే ఏ విధమైనటువంటి అంశాలను చర్చిస్తారన్నది మాత్రం వెయిట్ చేయాలి Satish.
Right, thank you Kala.